ఏందో ఇది మీకు తెలిసినా? ఇది అదే మీరు అనుకున్నదే. వామ్మో థమ్సప్ ఎందుకు అనుకుంటున్నారా? అందులో పోయినట్టు కాదు, తాగడానికి అలసిపోతే. అయితే దీని కంటెంట్ ఏంటో చెప్పేస్తాను మీకు, చూసుకోండి. వానకి గజగజ వణుకుతూ ఇంట్లో కూర్చొని సినిమా చూసుకుంటా ఉంటే మా పిల్లకాయలు వచ్చి లాక్కొని పోయి సినిమా ఏం చూస్తాలేరా, నీకు మంచి కంటెంట్ ఒకటి ఇస్తామన్నారు. సినిమా చూడడం కంటే కంటెంట్ ఇస్తా అన్నారు కదా, కంటెంట్ is best అనేసి నేను పోతే వానలో వణకుతా అక్కడ పోతే చికెన్ తెచ్చుకొని తట్టలో పెట్టుకొని కమ్మిలు ఎత్తుకొని అందరూ కలుసుకొని గుచ్చుకుంటా ఉన్నారు. నా వామ్మో ఇదేంది కంటెంట్ రా స్వామి అంటే, ఈరోజు నిప్పుల్లో చికెన్ కాల్చడం ఎలా అనేదే కంటెంట్, నీకు ఇచ్చే కంటెంట్ అని అని వాళ్ళు అన్నారు. సరేలే ఏదో ఒకటి కంటెంట్, సినిమా చూసే దానికంటే కంటెంట్ వస్తే మేలే కదా అనేసి నేను కూడా వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఉదయం పదకొండుకి స్టార్ట్ చేస్తే సాయంత్రం ఐదు అయ్యా. వీడియో తీయడానికి నేను అలసిపోతున్నాయి, నా ఫోను అలసిపోయి. లాస్ట్కి అయితే చికెన్ అంతా గుచ్చేశారు. ఇలా కట్టెలు తెచ్చుకొని కట్టెల మీద కాల్చడానికి స్టార్ట్ చేశారు. కానీ వాన వచ్చింది కదా మండల, అందుకే కొంచెం ఇబ్బంది పడ్డారు. కాదనేసి రాయిలు తెచ్చుకుని రాయిల మీద మంట వేయడం స్టార్ట్ చేశారు. కొంచెం కాల్చంగా కాల్చంగా కొంచెం కాలింది, కానీ కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ లాస్ట్కి మెస తెచ్చుకొని మెస మీద కాల్చేసి లాస్ట్కి అయితే అవుట్పుట్ని అయితే రెడీ చేశారు. అవుట్పుట్ రెడీ చేయంగా అందరూ ఆకలి మీద ఉన్నారు కదా, ఐదు అయిపోయింది కదా, లాస్ట్కి అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది చూసారా. ఇదే పకోడీ, నిప్పుల మీద కాల్చిన పకోడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్.